అందరికీ నమస్కారములు. మనందరికీ తెలిసినటువంటి విషయమే, గత ప్రభుత్వం 2021 నుంచి పదవీ విరమణ సమయాన్ని పెంచడం జరిగింది. అది 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాలకు పెంచడం జరిగింది. మళ్ళీ 2024 ఏప్రిల్ నుండి పదవీ విరమణలు అనేవి మొదలైనవి. రిటైర్మెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటికి దాదాపు 18-20 నెలలు కావస్తుంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం చలనం లేకుండా ఒక ముద్ర నిద్రపోతున్నట్టుగా ఈ పెన్షనర్స్ గురించి పట్టించుకోకుండా, బెనిఫిట్స్ ఇవ్వకుండా మనోవేదనకు గురి చేయడం జరుగుతుంది. ఇలా మనోవేదనకు గురవుతున్నటువంటి ఎంతోమంది ఉద్యోగ ఉపాధ్యాయులు చాలామంది ప్రాణాలు వదులుతున్నారు. గుండెపోటుతోనూ లేకపోతే ఇంకో రకమైనటువంటి వ్యాధులతోనూ మనోవేదనకు గురవుతూ ప్రాణాలు వదులుతున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరము. మేమేమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ మాత్రమే ఇవ్వమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మాకు జీపీఎఫ్ మేము దాచుకున్నటువంటిదే, మా వేతనం నుంచి ప్రతి నెల కొంత అమౌంట్ మేము మినహాయింపు చేసుకుంటాం. అలాంటి జీపీఎఫ్ని ఇవ్వమని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిఐఎస్ను కూడా మా యొక్క జీతం నుంచి మినహాయించుకుంటాము. అలాంటిది కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు రావట్లేదు. మేము సర్వీసులో ఉన్నంత కాలం కూడా లీవ్స్ వాడుకోకుండా మేము అలాగే ఉంచుకొని దాన్ని ఎన్కాష్మెంట్గా మేము ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఆ ఎన్కాష్మెంట్కు సంబంధించినటువంటి అమౌంట్ కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఏ ఉద్యోగి అయినా రిటైర్ అయినప్పుడు వెంటనే ఆ రిటైర్మెంట్ రోజే గ్రాట్యుటీ తనకి ఇవ్వాల్సినటువంటి కమ్యూటేషన్ అంటే అది దాదాపు 180 నెలల్లో ప్రభుత్వం ఒక లోనుగా ఇచ్చేసి 180 నెలల్లో దాన్ని మినహాయించడం అనేది జరుగుతూ ఉంటుంది. అది కూడా ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. మరి ఎంతోమంది పెన్షనర్స్ 2024 మార్చి నుంచి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఇలాంటి మనోవేదన గురై ప్రాణాలు వదులుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం పట్టించుకొని ఇప్పటికైనా ముద్రని వదిలి మా యొక్క ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు ఎన్నో వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి పెట్టడం జరుగుతుంది. అలాగే మాకు కూడా కొంత అప్పులు తీసుకొచ్చైనా మా యొక్క బెనిఫిట్స్ని ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మేము ఇవి గొంతెమ్మ కోరికలు కాదు. ఎంతోమంది ఈ పెన్షనర్స్ పిల్లల పెళ్లిళ్ళు చేసి ఇల్లు కట్టుకొని ప్లాట్లు కొనుక్కొని అప్పుల పాలై ఉన్నారు. ఈ అప్పులు తీర్చలేక పిల్లల పెళ్లిళ్ళు చేసి ఆడపిల్లల కట్నాలు ఇవ్వలేక ప్రాణాలు వదులుతున్నటువంటి సంఘటనలు ఎన్నో చూస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే మొన్న ఖమ్మం జిల్లాలో కూడా ఒక ప్రధానోపాధ్యాయుడు ఖమ్మం శ్రీనివాసరావు గారని తన ప్రాణాలు వదలడం జరిగింది గుండెపోటుతోని. ఈ విధమైనటువంటి చర్యలు మరి ఉపాధ్యాయులు కూడా చాలామంది ఉపాధ్యాయులు కానీ ఉద్యోగస్తులు కానీ ఈ విధమైనటువంటి అధైర్యానికి గురి కావద్దు. మనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ కోసం మనం నిరంతరం పోరాటం చేయాలి. మనం జిల్లా వ్యాప్తంగా సంఘాలు ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం జిల్లా బాడీని ఫామ్ చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర బాడీని కూడా ఫామ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కార్యరూపం రూపొందించుకొని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ధైర్యంగా ఉండి మనం పోరాడి మన యొక్క బెనిఫిట్స్ని సాధించుకోవాలి తప్ప మనం ఈ విధంగా అధైర్యానికి పాల్పడి ప్రాణాలు వదులుకోవడం, మన యొక్క కుటుంబాలలో చీకటిని నింపడం అనేది చాలా బాధాకరం. మిత్రులు ఎవరు కూడా అలాంటి అఘాయిత్యాలకు పాల్పడవద్దు, అధైర్యాన్ని గురయ్యి ప్రాణాలు తీసుకోవద్దు. ధైర్యంతో మనం పోరాటం చేసి మన యొక్క బెనిఫిట్స్ సాధించుకోవడానికి మనం కృషి చేయాలి అని చెప్పేసి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న ఉపాధ్యాయ ఉద్యోగ వర్గానికి మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఉద్యోగ వర్గం అంతా రిటైర్ అయిన తర్వాత వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ రాక చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. జనరల్గా ఇప్పుడు డిఏ ఇచ్చినా, పిఆర్సీ ఏది ఇచ్చినా ఒక 18 నెలలు బకాయిలు, ఆ ఉన్న లక్ష రూపాయలు వచ్చేదాన్ని గతంలో ఒకేసారి ఇస్తే ఏదో అవసరాలకు అవసరం వచ్చేది, కుటుంబ అవసరాలకు. దాన్ని ఏం చేస్తారు ఇప్పుడు? దాన్ని ఇన్స్టాల్మెంట్ చేస్తున్నారు. అంటే నెలకు 4,000, 3,000 ఇట్లా అవసరాలకు కూడా రాకుండా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవన్నీ ప్రభుత్వాలు ఈ ఉద్యోగ వర్గం పడుతున్న ఇబ్బందులు గమనించి వాళ్ళకి తప్పకుండా త్వరలోనే బెనిఫిట్స్ని, మొన్న 9వ నెల వరకు జీపీఎఫ్ కొంతమందికి జమ చేయడం జరిగింది. తర్వాత సెప్టెంబర్ తర్వాత నుంచి ఇంతవరకు మళ్ళీ అందరూ వెయిట్ చేసే పరిస్థితి ఉంది. అంటే మేము దాచుకున్న డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం వాళ్ళ అవసరాలకు వేరే సంక్షేమ కార్యక్రమం మళ్లించి రిటైర్ అయిన తర్వాత ఆ డబ్బులు ఇవ్వక చాలా ఇబ్బందులకు గురిసే పరిస్థితులు ఉన్నాయి. మరి వాళ్ళ సమాజంలో చాలామంది రిటైర్ కాగానే ఎన్ని లక్షలు వచ్చినాయి సార్ అంటారు. ఫస్ట్ ఎవరైనా మా ఊరి రిటైర్ అయ్యి నానా ఇబ్బందులు పడుతున్నాం అనే పరిస్థితి వచ్చింది. కాబట్టి మరి ఉద్యోగులు ఇవాళ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలని అమలు చేయడంలో కానీ ముందుండేది ఉద్యోగులే. ఉద్యోగులు మంచి పని చేస్తేనే గవర్నమెంట్కు వాళ్ళ పేరు వస్తుంది. మరి అటువంటి పని చేసే ఉద్యోగాలను ఇబ్బంది పెట్టడం కూడా సరైన పద్ధతి కాదని సందర్భంగా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.